Hi friends, welcome back to Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేయండి. మేము పెట్టే నోటి వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అయితే అర్థమైతే అవుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకోండి. అలాగే మన ఛానల్లో ప్రతిరోజు మిర్చి గురించి డైలీ అప్డేట్ అయితే ఉంటుంది. అలాగే ఈరోజు మిర్చి అరైవల్స్ వచ్చేసండి ఇరవై వేల మిర్చి బస్తాలు అయితే రావడం అయితే జరిగిందండి. ఈరోజు అండి శుక్రవారం అండి, పదిహేడో తారీఖు జనవరి నెల. ఈరోజు అరైవల్స్ వచ్చేసి ఇరవై వేల వరకు అయితే మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. మార్కెట్లో హడావుడి అయితే లేదండి. సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ సేల్స్ తక్కువగానే ఉందండి. సేల్స్ ఎక్కువగా జరగట్లేదండి. రే రేపు ఎల్లుండి మళ్ళీ సెలవు కావడంతో ఈ రెండు రోజులు నిన్న కొద్దిగా హడావుడి తక్కువగానే ఉంది. ఈరోజు సేల్స్ ఎక్కువ మంది అయితే బయ్యర్లు అయితే ఎక్కువ మంది అయితే రాలేదు. మార్ మిర్చి మిర్చి మార్కెట్లోకి ఎవరు ఎక్కువగా రాలేదండి, తక్కువగా వచ్చారు. పై పైన వచ్చి కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. ఎక్కువగా అయితే సేల్స్ అయితే నడవడం లేదండి ఈరోజు. ఇక మనల్ని మన వీడియోని ఎవరు లైక్ చేయట్లేదండి. ప్రతి ఒక్కరు గమనించుకుని మన లైక్ మన ఛానల్ని మన వీడియోని లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మాకు ఎంతో సపోర్ట్ ఇస్తారు, సపోర్ట్ ఇస్తున్నట్టు ఉంటుందండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఎన్నో వీడియోస్ చేయగలుగుతాం. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఈరోజు మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం. మిర్చి ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ విషయం ఇప్పుడు తెలుసుకుందాం. డీడీ వచ్చేసండి కొత్త వచ్చేసి పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. పదివేల నుంచి పదకొండు వేలు, ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదమూడు వేలు పద్నాలుగు పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ అయితే జరుగుతుందండి. తేజ కొత్తవి అండి, తేజ క్వాలిటీ పదివేల నుంచి పదకొండు వేలు, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ వచ్చేసి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్లో జరుగుతుందండి. ఎక్కడో ఒక్క చోట మాత్రం పదిహేను వేలు అయితే వేస్తున్నారండి. ఇంకా పదిహేను వేలు మించి అయితే క్వాలిటీలు లేవు. క్వాలిటీలు కాదండి, మార్కెట్లో పదిహేను వేలు మించి అడగట్లేదండి. మార్కెట్లో తేజాలు మిర్చి వచ్చేసి ఎక్కువగా సేల్స్ వచ్చేసి అండి. తేజ వచ్చేసి ఎక్కువగా మోస్ట్లీ ఎక్కువ జరిగింది బేరాలు వచ్చేసి పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు అయితే ఎక్కువగా మార్కెట్లో బేరాలు అయితే జరిగినాయండి. ఆరుమూరు క్వాలిటీ కూడా అడిగేవారు అయితే తక్కువగానే ఉన్నారు. సేల్స్ పరంగా చూసుకున్నట్టు సేల్స్ అయితే తక్కువగానే ఉంది. నిన్న ఈ రోజే కాబట్టి మార్కెట్ అయితే సేల్స్ అయితే చాలా స్లోగానే నడుస్తుందండి. ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు పదివేలు మార్కెట్ అయితే జరిగిందండి. బె డీలక్స్ కూడా పదివేలు పదివేల ఐదు వందలు మార్కెట్ జరిగిందండి. ఆరుమూరు వచ్చేసి పదివేల ఐదు వందలు కూడా ఎక్కడో ఒక్క చోట వేసారండి. ఎక్కువ చోట్ల కూడా ఎవరు వేయలేదండి. ఎక్కువగా ఎక్కువగా చెప్పుకోవాల్సింది పదివేలేనండి. ఆరుమూరు వచ్చేసి పదివేలే మార్కెట్ అయితే జరుగుతుందండి. పదివేలు తొమ్మిది వేలు పదివేలు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు అయితే మార్కెట్ జరిగిందండి. ఎక్కువగా వచ్చేసి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదివేల నుంచి పదకొండు వేలు. ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి మీడియం మచ్చలు ఎక్కువగా ఉన్నాయండి. మచ్చలు ఉంటే మాత్రం పన్నెండు వేలే అడుగుతున్నారండి, పన్నెండు వేలు. అవి కూడా మా మచ్చులో క్యాన్సిల్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. పన్నెండు వేల నుంచి పదమూడు వేలు అంతే మార్కెట్ అయితే జరుగుతుందండి. పదమూడు వేలు పద్నాలుగు వేలు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. సింజెంటా క్వాలిటీ అండి ఈరోజు వచ్చేసి పదివేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. ఇటు పదివేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేలు రెండు వందల వరకు అయితే డీలక్స్ అయితే జరిగిందండి. త్రీ థర్టీ ఫోర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ ఉంటే మాత్రం పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే మాత్రం పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే సుపీరియర్ అయితే జరిగిందండి. ఇంకా ఆ పైన ఆ పైన రేట్ లేదండి. ప్రతి ఒక్క క్వాలిటీకి అయితే రేట్లు చూసుకుంటే రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయండి. రేట్లు అయితే పెరిగే అవకాశాలు అయితే లేవనేసి అయితే ప్రతి ఒక్కరు అయితే చెప్తున్నారు. ఎక్కువగా మెతకలు కూడా తీసుకొస్తున్నారు, మెతకలు అలాగే మచ్చకాయలు అయితే ఎక్కువగా తగులుతున్నాయండి మార్కెట్లో వచ్చేసి. మచ్చకాయ కూడా ఎక్కువగా ఉంటుంది. త్రీ డబల్ ఫైవ్ చూసుకుందామండి ఈరోజు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి ఇటు బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పదకొండు వేల ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. టూ జీరో ఫోర్ త్రీ అండి. పదివేల నుంచి అయితే మార్కెట్ చేసి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు వచ్చేసి డీలక్స్ వచ్చేసి పన్నెండు వేలు అండి. షార్క్ వన్ అండి. షార్క్ వన్లు కూడా ఎక్కువగా అడిగే వాళ్ళు అయితే ఎవరు లేరండి, తక్కువగానే అడుగుతున్నారు. క్వాలిటీలు వచ్చేసి పదివేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు, డీలక్స్ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్. రోమి టూ సిక్స్ చూసుకుందాం ఈరోజు పదివేల నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. రోమి టూ సిక్స్ పదివేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు పన్నెండు వేల ఐదు వందలు, బె డీలక్స్ ఉంటే పదమూడు వేలు, సుపీరియర్ ఉంటే మాత్రం పదమూడు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే అన్ని మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే అండి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు అయితే మార్కెట్ జరిగింది. డీలక్స్ సుపీరియర్గా ఉంటే మాత్రం తొమ్మిది వేలు, పదివేలు అయితే మార్కెట్ జరిగిందండి. అలాగే తేజ ఫటికి చూసుకున్నట్లయితే అండి తేజ ఫటికి కొత్తవి ఆరు వే మచ్చకాయలు కొంచెం నాసి రకాలు ఉంటే మాత్రం నాలుగు వేలు, ఐదు వేలు అయితే జరిగిందండి. కొంచెం డీలక్స్ రంగులు కలగలుపు సైజులు అంటే మాత్రం ఆరు వేలు, ఆరు వేలు ఐదు వందలు, ఏడు వేలు, ఏడు వేలు ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది. లాల్ కట్ వచ్చేసి మాత్రం రంగులు సైజులు ఉంటే మాత్రం ఎనిమిది వేల వరకు అయితే మార్కెట్ అయితే వేసారండి. అలాగే సీడ్ ఫటికి చూసుకున్నట్లయితే అండి మూడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. మూడు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి మీడియం మూడు వేల నుంచి ఆరు వేలు, డీలక్స్ రంగులు ఉంటే మాత్రం కలగలుపు ఆరుదాలు ఉంటే మాత్రం ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆరుదల మంచి రంగులు కలగలుపు సైజులు ఉంటే మాత్రం సీడ్ ఫటికి వచ్చేసి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక కొత్తవి కూడా ఎక్కువగా అయితే రావట్లేదండి మిర్చి వచ్చేసి. ఇక ఎక్కువగా వచ్చేసి మనకి వచ్చేసి పాత మిర్చి కొత్త పాత మిర్చి అయితే ఏసీ మిర్చి ఆగిపోయిందండి. ఎక్కువగా కొత్త మిర్చి అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. కాకపోతే అందరూ మెతకలు అయితే తీసుకొస్తున్నారు కాబట్టి దయచేసి ఎవరైతే మెతకలు అయితే తీసుకురామో మెతకలు తీసుకొచ్చినట్లయితే మీకు బేరం అయితే పడడం అయితే జరగదండి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. మన ఛానల్ అయితే ప్రతిరోజు అప్డేట్ అయితే ఉంటుందండి. మిర్చి మార్కెట్ డీటెయిల్స్ ప్రతిరోజు మన ఛానల్లో అయితే అప్డేట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని మనం పెట్టే వీడియో డైలీ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో ఎండ్ వరకు చూసినట్లయితే ధన్యవాదాలండి. Okay friends, bye.